స్టేషన్ ఘనపూర్ ధర్మసాగర్ మండలం పెద్ద పెండ్యాలలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ 11వ వార్షికోత్సవంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు స్కూల్ యాజమాన్యం, విద్యార్థులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థికి చదువుతో పాటు నైపుణ్యం కూడా ఉండాలని, అప్పుడే ఏ రంగంలోనైనా విద్యార్థులు రాణించగలరని అన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మెరుగైన వైద్యం అందించాలని 10 ఏళ్ల క్రితం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ను ప్రారంభించారని, ఈ సందర్భంగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచంలో అత్యున్నత స్థానాలలో భారతీయులే ఉన్నారని, చదువుతో పాటు నైపుణ్యం ఉంటే ఏ రంగంలో అయినా రాణించవచ్చని తెలిపారు. దేశానికి స్వాతంత్రం వచ్చి 75 ఏళ్లు గడిచిన విద్య, వైద్య రంగాల్లో ఆశించిన స్థాయిలో అభివృద్ధి జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రంగాలలో అభివృద్ధి జరగాలంటే పెట్టుబడులు పెట్టాలని, ఆ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ కేటాయింపులు చేయటం లేదని అన్నారు. నాణ్యమైన విద్య అందుబాటులో లేకపోవడంతో నేడు విద్యను కొనుక్కోవలసిన పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. దేశంలో విద్యాపరంగా అసమానతలు ఏర్పడటం వల్ల అందరికీ ఒకే రకమైన విద్య అందటం లేదని వెల్లడించారు. ప్రాథమిక పాఠశాలలో చదివే విద్యార్థి కార్పొరేట్ పాఠశాలలో చదివే విద్యార్థితో పోటీ పడలేకపోతున్నారని, నాణ్యమైన ప్రమాణాలతో కూడిన విద్యను అందించడంలో విఫలమవుతున్నామని పేర్కొన్నారు. దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించాలని కోరారు. విద్యతోనే అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుందని అన్నారు. భావితరాలు ప్రపంచంతో పోటీ పడాలంటే ఉన్నత ప్రమాణాలు కలిగిన విద్యను అందించాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకతీయ యూనివర్సిటీ మాజీ vice chancellor Gopal Reddy, Delhi public school chairman Rajireddy, vice chairman Ravikiran Reddy, principal Innareddy, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలోనే ఒక గొప్ప పాఠశాలగా డిపిఎస్ తీర్చిదిద్దిన స్నేహితులు రాజిరెడ్డి గారు, రవి గారు, రాకేష్ గారు, అదేవిధంగా మీ ప్రిన్సిపల్ ఇన్నారెడ్డి గారు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, మీడియా మిత్రులు, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన అభినందనలు, శుభాకాంక్షలు. నేను రవికిరణ్ రెడ్డి గారు మాట్లాడుతూ విన్నాను. తెలంగాణ వరంగల్ జిల్లాలో డిపిఎస్ ప్రథమ స్థానంలో ఉంది, తెలంగాణలో ఇది స్థానంలో ఉందన్నారా, నాలుగో స్థానంలో ఉందని అన్నారు.
రాజిరెడ్డి గారు ఈ పాఠశాలను స్థాపించి ఉమ్మడి జిల్లాలో దీనికి ప్రథమ స్థానం కల్పించారు. ఇప్పుడు రవి గారు, రాకేష్ గారు దీనికి తెలంగాణలో ప్రథమ స్థానం కల్పించే విధంగా ప్రయత్నం చేయాలి. That's your responsibility. తండ్రి పెట్టిండు మేము నడిపిస్తున్నాం అని కాదు, తండ్రిని మించి మీరు ఈ స్కూల్ను అభివృద్ధి చేయాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ప్రధానంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో మెరుగైన విద్యా అవకాశాలు కల్పించాలని ఒక మంచి ఆలోచనతో డిపిఎస్ని ఏర్పాటు చేశారు. చాలామంది స్కూల్స్ పెట్టడానికి ముందుకు రారు, ఎందుకంటే ఇది పెద్దగా లాభసాటి కాదు అని. అంతేకాకుండా విద్యార్థులతో వారి తల్లిదండ్రులతో రిలేషన్స్ మెయింటైన్ చేయాలన్న ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో వేరే వ్యాపారాలకు వెళ్తారు చాలామంది, వేరే పనులు చేస్తుంటారు. కానీ ఒకవైపు సమాజానికి సేవ చేయాలని, రెండో వైపు మెరుగైన విద్యను వరంగల్ విద్యార్థులకు కూడా అందించాలని రాజిరెడ్డి గారు 10 సంవత్సరాల క్రితం ఈ డిపిఎస్ను ప్రారంభించడం, ఇవాళ ఇది తెలంగాణలోనే ఒక పేరెన్నికగన్న పాఠశాలగా ఎదగడం చాలా అభినందనీయం. ఈ సందర్భంగా రాజిరెడ్డి గారికి మనందరం కూడా హృదయపూర్వకంగా అభినందనలు చెప్పవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు విద్యార్థులు లేదా భారతదేశానికి సంబంధించిన విద్యార్థులు బ్రహ్మాండమైన ప్రతిభా పాటవాలతో, వాళ్ళకున్న నాలెడ్జ్తో అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్నారు. ఇంతకుముందే గోపాలరెడ్డి గారు చెప్పారు, ఈరోజు ట్రంప్ ఎవరైతే అమెరికన్ అధ్యక్షుడు ఉన్నారో వారికి స్పీచ్ డ్రాఫ్ట్ చేసే వ్యక్తి మన తెలుగువాడు అని. అదొక్కటే కాదు, ఇవాళ మైక్రోసాఫ్ట్ ఉన్నది. మైక్రోసాఫ్ట్ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చాలా పేరెన్నికగా కన్నా సాఫ్ట్వేర్ కంపెనీ. దాని CEO మన తెలుగువాడు. గూగుల్ ఉంది. ప్రతిరోజు మీరు మీ మొబైల్స్లో గూగుల్ను ఉపయోగిస్తుంటారు. గూగుల్ CEO మన భారతీయుడు. ఇంకా అనేక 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 కంపెనీలలో కానీ, లేకుంటే అమెరికన్ డిఫెన్స్ సంబంధించిన రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్లో కానీ ప్రపంచవ్యాప్తంగా మన భారతీయులు ఉన్నారు, చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు.
ఈరోజు విద్యతో పాటు నాలెడ్జ్ కూడా చాలా అవసరం. డిగ్రీతో పాటు స్కిల్ కూడా చాలా అవసరం. మేము చదువుకున్న రోజుల్లో మాకు డిగ్రీ ఉంటే సరిపోయేది, ఉద్యోగం వచ్చేది. కానీ ఇప్పుడు మీకు డిగ్రీ ఉంటే సరిపోదు. డిగ్రీతో పాటు మీకు నాలెడ్జ్ ఉండాలి, డిఫరెంట్ స్కిల్స్ ఉండాలి. అప్పుడే మీరు ఈ పోటీ ప్రపంచంలో నిలబడగలుగుతారు, నిలదొక్కుకోగలుగుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. దేశవ్యాప్తంగా ప్రధానంగా భారతదేశానికి వచ్చిన భారతదేశంలో ఉన్న ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఏంటి అంటే, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు 77, 78 సంవత్సరాలు గడిచిపోయినా ఆశించిన రీతిలో విద్యా వైద్య రంగాలు అభివృద్ధి చెందలేదు. విద్యా వైద్య రంగాలు అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఏంటంటే, ప్రభుత్వాల యొక్క ఎజెండాలో ఇవి ప్రాధాన్యతను సంపాదించుకోలేకపోయినాయి. విద్యా వైద్యంలో పెట్టుబడులు పెట్టాలి. దాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవేమి ఓట్లు రాల్చవు అనే ఆలోచనతోని బడ్జెట్లో అలొకేషన్స్ చాలా తక్కువ చేస్తూ వచ్చారు. అందుకే ఇప్పటికి కూడా నాణ్యమైన విద్య అందరికీ అందుబాటులో లేదు. విద్యను కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. నాణ్యమైన విద్య కావాలి అంటే పేద వర్గాల వాళ్ళు వాళ్ళ పిల్లలను కార్పొరేట్ స్కూల్స్లో చదివించుకోలేని పరిస్థితి. కార్పొరేట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థితో ఒక ప్రైమరీ స్కూల్లో చదువుతున్న విద్యార్థి పోటీ పడలేని పరిస్థితి. ఒక రకంగా మనము ఎదుగుతున్న వస్తున్న కొత్త జనరేషన్లో కూడా ఎడ్యుకేషన్లో ఒక గ్యాప్ను క్రియేట్ చేస్తున్నాం అనేది నా అభిప్రాయం. We are creating a gap. ఒకప్పుడు ఆర్థికపరమైన అసమానతలు ఉండేవి, ఇప్పుడు విద్యాపరమైన అసమానతలు కూడా వస్తున్నాయి. కారణం ఏంటంటే ఒకే రకమైన విద్య అందుబాటులో ఉండడం లేదు, ఒకే ప్రమాణాలతో కూడిన విద్య అందుబాటులో ఉండడం లేదు. అందుకని అందరూ కూడా ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడి.